Hi guys, welcome back to my channel. మళ్ళీ మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది DSL Mallకి వెళ్ళిన రోజు తీసిన బ్లాగ్ గాయస్. సో ఇదైతే హైదరాబాద్లో DSL Mallకి మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం అనమాట. సో మీకు ప్రీవియస్గా కూడా చూపించాను కదా బ్లాగ్లో. సో మన ఛానల్లో DSL Mall blog అయితే పోస్ట్ చేశాను లాస్ట్ టైం. సో ఇప్పుడు కూడా మేము DSL Mallకి వెళ్ళామన్నమాట. ఇది ఎప్పుడంటే సండే అనమాట. మేము సండే రోజు అయితే DSL Mallకి వెళ్ళామన్నమాట. సో అది నేను మీకు ఇక్కడ బ్లాగ్ అయితే చూపిస్తున్నాను, చూడండి గైస్. సో ఇదైతే మాకు అంటే మాకు కొంచెం కొంచెం దగ్గరగా ఉంటుంది అనమాట ఇది కూడా. సో మేమైతే రెగ్యులర్గా ఎంజీఆర్ స్క్వేర్ మాల్కి అండ్ DSL Mallకి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా ఒకసారి ఇనార్బిట్ మాల్కి అండ్ లూలు మాల్కి అలా వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇదంతా కూడా D S L mall guys. So car parking చేసేసి అయితే మేమైతే పైకి అయితే వచ్చేసామన్నమాట. DSL Mallకి వచ్చేసాము. సో మేము ఎక్సలేటర్ పైనుంచి అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది కదా, సో మేము పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో యాక్చువల్లీ ఏం లేదు, సండే కదా, ఊరికి అలా తిరుగుదామని వచ్చామన్నమాట. సో పిల్లలకి కూడా చెప్పులు తీసుకుందామని చెప్పేసి వచ్చాము. సో ఏదైనా మూవీ ఉంటే వెళ్దాము అని అంటే మూవీ అయితే మాకు నచ్చలేదు, వెళ్ళాలనిపించలేదు. సో మేము అలా తిరుగుతూ పిల్లలకి చెప్పులు తీసుకుందామని చూస్తున్నాం అనమాట. సో ఫస్ట్ ఒక షోరూమ్కి ఒక షాప్కి అయితే వెళ్ళాము DSL Mallలో. అందులో చెప్పులు చూపించారు కానీ అంత నాకైతే నచ్చలేదు పిల్లలకి చెప్పులు. సో అది చూస్తున్నాను అనమాట. సో చూడండి, ఇదైతే ఒక షాప్లోకి ఫస్ట్ అయితే వెళ్ళాము పిల్లలకి చెప్పులు తీసుకుందామని. బట్ వాళ్ళు వేసి చూపించారు కానీ పిల్లలకైతే బాగా అనిపించలేదు, నాకు నచ్చలేదు. సో అందుకని మళ్ళీ వద్దని చెప్పేసి మళ్ళీ వేరే షాప్కి అయితే పక్కన షాప్కి అయితే వెళ్ళాము. ఇది కూడా DSL Mallలోనే ఉంటుంది. ఇది చెప్పల స్టోర్ అనమాట. ఇది చాలా క్వాలిటీ అండి, మంచి కాస్ట్లో ఉంటాయి కానీ బాగుంటాయి చెప్పలు ఇక్కడ. మా పిల్లలకి లాస్ట్ టైం కాకుండా అంతకుముందు లాస్ట్ టైం అయితే ఇక్కడే తీసామన్నమాట. లాస్ట్ టైం మాత్రం మేము ఇనార్బిట్ మాల్లో తీసాము చెప్పల్. సో లాస్ట్ టైం కాకుండా అంతకుముందు మాత్రం ఇదే మాల్లో తీసాము, ఇదే స్టోర్లో తీసామన్నమాట. సో అందుకే ఇప్పుడు ఇక్కడికే వచ్చామన్నమాట. సో చూడండి, నేను చూపిస్తాను ఇక్కడ చెప్పులు అయితే అన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నేను చూపిస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి గైస్. సో ఇవన్నీ కూడా కిడ్స్ వేర్ ఉంది ఇందులో, and gents and men's and ladies అన్ని వేర్స్ కూడా ఉన్నాయన్నమాట చెప్పలు ఇక్కడ మనకి. సో చూడండి అసలు ఎన్ని మోడల్స్ అంటే చెప్పలకి పెట్టే బొమ్మలు ఉంటాయి కదా, అవి అయితే అసలు ఫుల్ మోడల్. ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. మేము పిల్లలకి చెప్పులు అయితే ఫైనల్ చేసామన్నమాట. నచ్చి ఒకటి ఒక పేరు అయితే నచ్చింది ఇద్దరికి, సేమ్ తీసుకున్నాం అనమాట. వాటి కోసం అయితే చెప్పులకి బొమ్మలు అయితే మేము మా పిల్లలు మేము సెలెక్ట్ చేస్తున్నాం ఇక్కడ. అసలు ఎన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ అంటే అన్నీ ఉన్నాయి. నేను కూడా చూసాను కానీ నాకు నచ్చలేదు గైస్, సో నేను తీసుకోలేదు. మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. సో ఇక్కడ చూడండి, యాక్చువల్లీ నేను లాస్ట్ టైం బెంగళూరులో తీసుకున్నాను కదా అని చెప్పేసి నేను అంత ఫోకస్ చేయలేదన్నమాట. సో ఇక్కడ చూడండి మా పిల్లల చెప్పులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. బొమ్మలు కూడా ఇలా పెట్టించాము. చాలా కాస్ట్లీ అండి ఇవి. ఒక్కొక్క ఈచ్ డాల్ అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది అనమాట. చెప్పులకి వేరే కాస్ట్, డాల్స్కి వేరే cost. Each doll eight hundred అంటే మనకి టోటల్ త్రీ త్రీ అలా పెట్టించామన్నమాట. మొత్తం టోటల్ సిక్స్ సిక్స్ అలా ఇద్దరు పిల్లలకి సిక్స్ సిక్స్ అంటే ట్వెల్వ్ అనమాట. చాలా కాస్ట్లీ అయినాయి అనమాట మనీ, చాలా కాస్ట్లీ చెప్పాలన్నమాట. అవి బొమ్మలకి చాలా కాస్ట్ అయినాయి అనమాట, చెప్పల పైన పెట్టే బొమ్మలు. సో చెప్పులకి ఇంకా విడిగా ఇంకా సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా అయినాయి అనమాట. ఇక మీరే చేసుకోండి, ఎంత పడుతుందో మీరే చూసుకోవచ్చు. సో అంత కాస్ట్లీ చెప్పులు అనమాట. సో లాస్ట్ టైం కూడా మా పిల్లలకి ఎన్ఆర్బెట్ మాల్లో కాస్ట్లీ చెప్పులే తీసుకున్నాం. ఇప్పుడు అవే వాళ్ళు ఎన్ని తీసుకున్నా కూడా ఉంచరు, బట్ అయినా తప్పదు కదా, పిల్లలు తీసుకోవాలనిపిస్తే తీసుకుంటాం. సో ఇక్కడైతే నేను పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పేసి ఇంకా గేమ్ జోన్కి అయితే వచ్చాము. మేమైతే గేమ్ జోన్లో పిల్లల్ని అయితే ఆడిపిస్తుంటే నేను అలా పిక్స్ అయితే తీసుకున్నాను. పిల్లలు అయితే ఆడినారు గైస్. సో చాలానే ఆడారు గేమ్స్. సో గేమ్స్ ఆడిన తర్వాత మళ్ళీ డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. సో ఇక్కడైతే పిల్లలు ఆడుతున్నారనమాట. సో ఇక్కడైతే ఇది డిజిటల్ స్కారీ హౌస్ వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లలు వద్దులే భయపడతారు అనేసి మళ్ళీ వెళ్ళలేదు గైస్. లాస్ట్ టైం వెళ్ళాము, ఈ బార్బీక్యూ నేషన్లో వెళ్ళాం, కానీ బట్ అంత బాగా నచ్చలేదన్నమాట. ఫుడ్ కోర్ట్కి వెళ్దామని చెప్పేసి మళ్ళీ ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ మాల్ మొత్తం తిరిగాము. ఆమ్లెట్ స్టోర్ అయితే అప్పటికే క్లోజ్ అయిపోయింది. అప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయింది. సో ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము గైస్. సో పిల్లలకి లైట్ టిఫిన్ లాగా తీసుకున్నాను. సో మేమైతే పిజ్జా ఆర్డర్ పెట్టుకొని తినేసాము, అదైతే నేను షూట్ చేయలేదన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను కాఫీ తాగాను. సో ఇక్కడ కూడా నార్మల్గా క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది సండే రోజు తీసిన బ్లాగ్ గైస్. సో ఇక్కడైతే చూడండి ఫుడ్ కోర్ట్లో అలా నార్మల్ క్లిప్స్ అయితే తీసాను. ఎక్కువగా అయితే నాకు షూట్ చేయడానికి కుదరలేదు, పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి తినిపించాలి కాబట్టి కుదరలేదు. సో నేను ఇక్కడ పిజ్జా తినేసి కాఫీ అయితే తాగుతున్నాను గైస్. సో నేను పిజ్జా తినేది అయితే షూట్ చేయలేదు. సో మా హస్బెండ్ కూడా అక్కడ టీ తాగుతున్నారు. సో నెక్స్ట్ మళ్ళీ పిల్లలకైతే చీజ్ మ్యాగీ ఒకటైతే ఆర్డర్ పెట్టాము, అది కూడా వచ్చింది, అది కూడా నేను షూట్ చేయలేదు. సో ఇక తిన్న తర్వాత అయితే మళ్ళీ బ్యాక్ టు హోమ్ అనమాట, వెళ్ళిపోతున్నాము. అప్పటికి టైం ట్వెల్వ్ అయిపోయింది, అన్నీ క్లోజ్ అయిపోయాయి ఆల్మోస్ట్. సో ఇక్కడైతే కార్ కార్ దగ్గరికి వచ్చేసి కార్ తీసేసుకుని అయితే ఇంకా మాల్కి బయటికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ట్వెల్వ్ అయింది గైస్ అప్పటికి. మొత్తం మాల్ మొత్తం షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. లాస్ట్ ట్వెల్వ్కి అయితే బయటకు వచ్చేసాం మేము. ఆల్మోస్ట్ మాల్ మొత్తం క్లోజ్ అయినాకనే మేము బయట మేమైతే బయటకు వచ్చామన్నమాట. సో చూడండి అసలు ఎంత చీకటిగా ఉందో, రష్ కూడా ఎక్కువగా లేరు అనమాట. ట్వెల్వ్ కదా ఆల్మోస్ట్ ఆ టైము. సో అప్పటికి ఎవరు లేరనమాట. సో ఇక్కడ చూడండి మీకు DSL Mall బయట నుంచి చూపిద్దాము వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది అనేసి నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి DSL Mall ఎలా ఉందో. సో అలా నేను క్యాజువల్గా క్లిప్ అయితే తీశాను. సో ఇది ఇంతే గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. మళ్ళీ మంచి బ్లాగ్తో మేము ముందుకు వస్తా. Bye bye.